వరద బాధితులకు అండగా జనసేన. ఇటీవల సంభవించిన వరదల వలన తీవ్రంగా నష్టపోయిన విజయవాడ వాసులకు అండగా జనసేన పార్టీ నాయకురాలు శ్రీమతి కాజ సుజాత నిలిచారు. దాదాపు నాలుగు వందల కుటుంబాల వారికి స్టీల్ గిన్నెలు, మూతలు అందజేసి వారి సేవా గుణాన్ని తెలియజేశారు. ఈ సందర్భంగా సుజాత మాట్లాడుతూ వరదల వలన చాలా కుటుంబాలు చాలా చాలా నష్టపోయారని, వంట సామాన్లు, ఇంటి సామాన్లు, గ్యాస్ స్టవ్లు, మంచాలు, దుప్పట్లు, పరుపులు, బట్టలు, వాషింగ్ మిషన్లు, ఫ్రిడ్జ్లు, కూలర్లు, ఫర్నిచర్, బైకులు, సైకిళ్లు, ఆటోలు, కార్లు ఇలా చాలా రకాలుగా నష్టపోయారని, ప్రభుత్వం చాలా వరకు సాయం చేస్తున్నా కూడా రెక్కాడితే గాని డొక్కాడని చాలా మంది పేద మధ్యతరగతి వారికి ఇంటి వంట సామాన్లు ఇప్పుడు అత్యవసరమని మా జనసేన పార్టీకి చెందిన నాయకులు శ్రీమతి పాకనాటి రమాదేవి, శ్రీమతి రావి రమ, శ్రీ పాలంకి రామానాయుడు, శ్రీ రాయవరపు రాహుల్ తదితరులు బట్టలు, దుప్పట్లు ఇలా చాలా చాలా వరకు అందజేశారని, అందుకనే నేను ఇలా స్టీల్ గిన్నెలు ఇవ్వాలనే ఆలోచనతో ఇవి ఈ రోజు పాల ఫ్యాక్టరీ రోడ్, రాజరాజేశ్వరిపేట తదితర ప్రాంతాల్లో పంపిణీ చేయడం జరిగిందని తెలియజేశారు. కార్యక్రమంలో కాజా సుజాతతో పాటు పార్టీ నాయకులు, కార్యకర్తలు శ్రీమతి ద్రాక్షాయిని, సూర్య, కృష్ణ పాల్గొన్నారు.